నమస్తే, welcome to RTV. ఈరోజు మరొక సరికొత్త ఫుడ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది Warangal లోనే టాప్ 10లో నెంబర్ 1గా నిలిచేటువంటి ప్లేస్ అన్నమాట. అదే స్వాగత్ స్వీట్ హౌస్. ఇది 1983లో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కస్టమర్లు పెరుగుతూనే ఉంటారు తప్ప తగ్గరు. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ దొరుకుతాయన్నమాట. పెళ్ళిళ్ళకి కూడా ఆర్డర్ తీసుకుంటూ ఉంటారు. 1983 నుంచి ఇప్పటి వరకు కస్టమర్లు అయితే వీళ్ళని చాలా ఆదరిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికే sweet టేస్ట్ అనేది అలా ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయి. లడ్డు దగ్గర నుంచి పాలకోవ దగ్గర నుంచి ప్రతిదీ దొరుకుతుంది అనమాట. Warangal లో ఎక్కడ దొరకని స్వీట్లు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. Warangal లో ఎవరైనా సరే ఫస్ట్ స్వీట్ హౌస్ గుర్తొస్తే అది స్వాగత్ స్వీట్ హౌస్ అని అంటారు. అంత టాప్ 10లో ఉంటుంది అనమాట ఇది. ఈ అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి పబ్లిక్ గార్డెన్ దగ్గర ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని ఆపోజిట్లో ఉంటుంది అనమాట. స్వాగత్ స్వీట్ హౌస్ అని గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది. అలానే ఇక్కడ కొన్ని వెరైటీస్ దొరుకుతాయి అనమాట. వీళ్ళకి మెయిన్ సిగ్నేచర్ sweets కొన్ని ఉంటాయి అనమాట. వీళ్ళ దగ్గర ముఖ్యంగా సూపర్ అంటే అదిరిపోయే టేస్ట్ అనమాట మోతీచూరి లడ్డు. ఇంకొక sweet కాజు కత్లీ అని చెప్పేసి పేరే డిఫరెంట్ గా ఉంది కదా. ఇలాంటి sweets ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. స్వీట్ హౌస్లు అంటే చాలా ఉంటాయి, గల్లీకి ఒకటి ఉంటుంది అనమాట. కానీ ఈ స్వాగత్ స్వీట్ హౌస్ ని కస్టమర్లు ఇంతలా ఆదరించడానికి అసలు కారణం ఏంటి, వీళ్ళ సీక్రెట్ ఏంటి, ఎంత కాస్ట్ లో ఉంటాయి, అన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ స్వీట్ హౌస్ని ఎంత బాగా రన్ చేస్తున్నారు, కస్టమర్ని ఎలా వాళ్ళ టేస్ట్ అనేది కానివ్వండి వాళ్ళకి తగ్గట్టు ఎలా చేయగలుగుతున్నారు, వీళ్ళ సీక్రెట్ ఏంటన్నది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర తెలంగాణ పిండి వంటల నుంచి ప్రతి ఒక్క sweet కూడా దొరుకుతుంది. పెళ్ళిళ్ళ మీద ఆర్డర్ కూడా తీసుకుంటారు. అలానే బర్త్డేస్కి కానీ ఫంక్షన్స్కి కానీ ఎవరన్నా ప్యాకింగ్ చేసి గిఫ్ట్లా ఇస్తుంటారు కదా, సో అలా వీళ్ళు చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అయితే అన్ని ప్యాకింగ్ చేసి మంచి అందంగా బాగుండేలా చేశారనమాట. ఆ గిఫ్ట్ ప్యాకింగ్ చూస్తూనే మంచి అంటే నచ్చేసి తీసుకెళ్ళిపోయేటట్టుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీస్ పెట్టారనమాట. ఒక దాంట్లో జీడిపప్పు, ఒక దాంట్లో బాదం పప్పు, అలా ఒక్కొక్కటి 4-5 వెరైటీలు కలిపి ఒక బాక్స్లో కాస్ట్ని బట్టి వాళ్ళు ఎంచుకున్నటువంటి స్వీట్ని బట్టి వీళ్ళు ప్యాకింగ్ చేయడం అయితే జరుగుతుంది. అలానే కస్టమర్ ఆర్డర్ మీద కూడా ప్యాకింగ్ చేసి ఇస్తుంటారు. సో వీళ్ళు శాంపిల్గా ఇలా చేసి ఇలా పెట్టారనమాట. బాక్సెస్ అయితే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు, అంటే చిన్న అకేషన్స్ నుంచి పెద్ద అకేషన్ వరకు కూడా వీళ్ళు ప్యాకింగ్ చేసి ఇస్తారు. అలానే ఆర్డర్స్ మీద కూడా తీసుకుంటారనమాట. మనం ఇటు సైడ్ చూసుకుంటే sweet అనేది ఎంత, దాని ప్రైస్ అనేది కస్టమర్ ఈజీగా అర్థం ఐడెంటిఫై చేసుకోవడానికి ఇక్కడ ప్రతి ఒక్క దాని మీద నేము అలానే కాస్ట్ మెన్షన్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర 250 నుంచి అంటే ఈచ్ వన్ 100 నుంచి హయ్యెస్ట్ కాస్ట్ 1320 రూపాయలు అలా ప్రతిదీ కూడా ఉందన్నమాట. అంటే ఆ కేజీస్ కానీ ఒక పెద్ద కేజీ గ్రామ్స్ అనే దాన్ని బట్టి ఆ కాస్ట్ అనేది ఉంటుంది. ఒక 100 గ్రామ్స్ అయితే 250 గ్రామ్స్ అయితే 100 రూపీస్, 1 kg అయితే 1320, 1320 రూపాయలు అలా ప్రతి ఒక్కటి కూడా కాస్ట్ ఉంది. ఒక్కొక్కటి ఒక్కో రకమైన కాస్ట్. అలానే ఇక్కడ వీళ్ళు జీడిపప్పుకు సంబంధించి ప్రతిదీ కూడా వీళ్ళు కొన్ని మసాలాతో ఐటమ్ కాకపోతే ఉప్పు అంటే మనకి కారం అవి ఇవి వేసి వేయించి పెడతారు కదా, అలాంటి ఐటమ్స్ కొన్ని స్వీటెస్, ప్రతి ఒక్క స్వీట్స్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకి బాక్స్లో చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, బూందీ కానివ్వండి లేకపోతే ఈ బఠానీస్ కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. sweets అలానే హాట్స్ అన్నీ ఉన్నాయి వెరైటీస్. మనతో కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. ఇక్కడ ప్రైజెస్ కానివ్వండి, టేస్ట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. అనిల్ కుమార్.
ఓకే అనిల్ గారు, ఎలా ఉంటాయి ఇక్కడ sweets?
చాలా బాగుంటాయండి. మా ఏంటంటే నాకు తెలిసి గత 25 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము తీసుకుంటూ ఉంటాం. సో మంచి ఫ్రెష్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్టాఫ్ కానీ ఫ్రెండ్లీ స్టాఫ్ ఉంటారు. చాలా చక్కగా నీట్గా ఉంటాయి. చాలా రీజనబుల్ రేట్స్ ఉంటాయి.
అంటే కాస్ట్ మరి బయటతో పోల్చుకుంటే ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
రీజనబుల్గా ఉంటాయి.
అంటే వీళ్ళంతా చూడడానికి హైఫైగా ఉంది అంతా, కొంచెం బయట వాళ్ళు చూడడానికి కస్టమర్లు భయపడతారు కదా.
హైఫై అంటే వాళ్ళు నీట్గా మెయింటైన్ చేయడం అనడానికి అట్లా ఏం లేదు. ఇప్పుడు చాలా అంతటా ఉంటున్నాయి ఇలాగా. కాకపోతే ఏంటంటే ఇలా ఉండడం వల్ల కొంచెం ఫ్రెష్ ఫీలింగ్, నీట్గా మెయింటైన్ చేయడం బాగుంది.
ఓకే, వింటున్నారు కదా, ఇది వాళ్ళు బయట నుంచి చూస్తే కాస్ట్లీ అనిపిస్తుంది కానీ వాళ్ళు చూడడానికి నీట్గా మెయింటైన్ చేస్తారు.
ఓకేనా?
ఇది మనకి రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతుందని చెప్తున్నారు. మనతో ఇంకొంతమంది కస్టమర్లు ఉన్నారు, వాళ్ళ ఫీలింగ్ తెలుసుకుందాం. హాయ్ అండి,
హాయ్. హలో అండి.
ఈ sweets అంటే మీ పేరు?
నా పేరు నాని అండి.
ఓకే నానిగారు, ఇక్కడ sweets కానివ్వండి ప్రైజెస్ కానివ్వండి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంటాయి ఇక్కడ. అందుకే యాక్చువల్లీ నేను ఇక్కడ వచ్చి 5 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఇక్కడే తీసుకుంటున్నాను. చాలా బాగుంటాయి sweets కూడా ఏదైనా బాగుంటాయి. చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేను హనుమకొండకి వచ్చి 10 ఇయర్స్ అవుతుంది. బట్ ఎప్పుడైనా ఇక్కడే తీసుకుంటాను నేను.
ఓకే, అంటే ఇక్కడ మీకు ఇష్టమైన ఫేవరెట్ sweet ఏంటి?
అజ్మీర్ కలాకండ్.
ఏం సార్, పేరే డిఫరెంట్గా ఉంది కదా,
అజ్మీర్ కలాకండ్. యా! ఇంకోటి బాదం మిల్క్.
బాగుంటుందా టేస్ట్?
బాగుంటది. చాలా బాగుంటది.
కాస్ట్ ఎలా అనిపిస్తుంది మరి?
కాస్ట్ అయితే పర్లేదు. ఎందుకంటే మాలాంటి నిరుపేదలకి మంచిగా పెట్టగలమని ఉంది అన్నమాట. ఓకే.
వింటున్నారు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చేసి ఇక్కడ sweets తీసుకోవచ్చు. చూడడానికి హైఫైగా ఉంటుంది కానీ కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంటుందని చెప్తున్నారు. అసలు ఈ sweets ఇంకేమేమి వెరైటీ దొరుకుతాయని ఇక్కడ వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎలాంటి sweets దొరుకుతాయి, అసలు ఏమేమి sweets ఉంటాయి, ఎంత కాస్ట్లో ఉంటాయి అనేది మనకు చెప్పడానికి ఇక్కడ రాజేష్ గారు రెడీగా ఉన్నారు. ఈ రాజేష్ గారు ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఈయనకి తెలుగు బాగా వచ్చు, మిగతా వాళ్ళందరూ హిందీ అనమాట, అందుకే ఇంత చెప్పిస్తున్నాను. హాయ్, అంటే ఇక్కడ ఏమేమి sweets దొరికితే ఎంత ప్రైస్ ఉంటుంది?
హలో. మోతిచూర్ లడ్డు, కాజు కత్లీ, పన్నీర్ జిలేబీ, జాంగిరి, కేసర్ బర్ఫీ ఉంటుంది, అంజీర్ బర్ఫీ ఉంటుంది, అండ్ కేసర్ పేడ, చంద్రకళ, కోవాపూరి అండ్ చాలా ఐటమ్స్ మన దగ్గర ఫేమస్ అండి. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని రీజనబుల్ సైజే ఉంటాయి, రీజనబుల్ సైజే ఉంటాయి అన్నట్టు. 640 నుంచి స్టార్ట్ అవుతాయి రేటు. 1520 అట్లా 1600, 700, 1700 దాకా ఉంది రేటు.
అంటే ఇది 83లోనే స్టార్ట్ చేశారు కదా, మరి మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
నేను ఇక్కడ గత 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
స్టిల్ 10 ఇయర్స్. అంటే ఒక దగ్గర ఒకళ్ళు వర్క్ చేయడానికి 1 ఇయర్ 2 ఇయర్స్ కంటే ఎక్కువ చేయరు. 10 సంవత్సరాలు ఇక్కడ వర్క్ చేస్తున్నారంటే అంటే మీ యజమాన్యంతో ఎలా ఉంటుంది మీ బాండింగ్?
మా యజమాని చాలా బాగుంటాడు. మాది కోపం ఎంత కోపం వచ్చినా కూడా మళ్ళీ కొడుకు తిడతాడు, మళ్ళీ తర్వాత మళ్ళీ ఎమ్మటే దగ్గర తీస్తాడు. మా యజమాని చాలా సూపర్ అసలు.
ఓకే, అంటే ఇక్కడ పెళ్ళిళ్ళకి కూడా ఆర్డర్లు, ఫంక్షన్లకి ఆర్డర్ తీసుకుంటారంట కదా, దానికి ఎంత కాస్ట్ ఉంటుంది మినిమం?
దాని రేటుని బట్టి, దాని సైజుని బట్టి రేటు ఉంటుంది అన్నట్టు. 640 కిలో. ఇప్పుడు దాన్ని పెద్దగా చేస్తే దాన్ని ఆ సైజుని బట్టి రేటు తీసుకుంటాం అన్నట్టు. అట్లా
ఇక్కడ ఫేమస్ అంటే ఒక్కొక్క షాప్కి కాకపోతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్లేస్లో ఒక sweet కానీ ఒక సిగ్నేచర్ ఫుడ్ ఉంటుంది. అలా మీకు ఫేమస్ అయిన sweet ఏంటి?
మాకు ఫేమస్ అయిన sweet మోతిచూర్ లడ్డు, కాజు కత్లీ అండ్ చంద్రకళ, కోవాపూరి, కేసర్ పేడ చాలా బాగుంటాయి అని
అంటే ఈ పేర్లన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, అసలు మాకు నోరు తిరగడం కూడా కష్టంగా ఉంది ఇది.
అలానే ఉంటాయి. బాగా
అంటే రోజుకి ఇక్కడ ఎంతమంది కస్టమర్లు వస్తుంటారు?
దాదాపు ఒక 1000 15 మెంబర్స్ అని వస్తారు అంతే.
అంటే ఈ షాప్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైమింగ్స్?
టైమింగ్స్ 8 to 10 వరకు ఉంటుంది. 10 వరకు నాన్ స్టాప్ వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు కస్టమర్స్, చాలామంది వస్తారు మనకు.
సో ఇక్కడ దొరికేటువంటి sweets కానివ్వండి, ఇక్కడ సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మనకి రాజేష్ అయితే ఇవ్వడం జరిగింది కదా. అలానే అసలు ఇక్కడ ట్విస్ట్ అంటే sweets కానీ వీటి టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది జెన్యున్గా మనం టేస్ట్ చేసి చెప్తాం. చూసారు కదా ఈరోజు స్వాగత్ స్వీట్ హౌస్లోని sweets వెరైటీస్, కస్టమర్స్ని అంతగానో వాళ్ళు ఆకర్షించడానికి ఉన్నటువంటి వాళ్ళ సీక్రెట్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్లేసెస్ని కానివ్వండి, ఫుడ్కు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటుంది ఆర్టీవీ. కెమెరామెన్ రాజుతో రజనీ, RTV Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.